ఒకప్పుడు ఒక సుందరమైన అడవిలో రోసీ అనే చిలిపి బన్నీ ఉండేది. ఆమె చాలా తెలివైంది. ప్రతిరోజు కొత్తగా ఏదైనా తెలుసుకోవాలనే ఉత్సాహం దానికి చాలా ఉండేది. అదే అడవిలో మ్యాక్స్ అనే కోతి కూడా ఉండేది. మ్యాక్స్ తెలివైనవాడు, చలాకీగా ఆటలు బాగా ఆడేవాడు. ఒకరోజు వాళ్ళిద్దరూ కలిసి అడవి లోపలికి ప్రయాణం చేశారు. అప్పుడు వాళ్ళకి అనుకోకుండా అడవిలో ఒక రహస్య తోట కనిపించింది. ఆ తోట లోపల తియ్యటి పండ్లు ఇంకా రుచికరమైన క్యారెట్లు నిండుగా ఉన్నాయి. మ్యాక్స్కు అరటి పండ్లంటే ఎంతగానో ఇష్టం. వెంటనే చెట్టెక్కి వాటిని తీసుకోవడం ప్రారంభించాడు. రోసీకి క్యారెట్లంటే ప్రాణం. ఆమె నేల తవ్వుతూ వాటిని సేకరించడం ప్రారంభించింది. ఇంతలో అక్కడికి ఒక కోపంగా ఉన్న గద్ద వచ్చి నిలబడింది. ఈ తోట నాదే, ఇక్కడి పళ్ళు ఎవ్వరూ తీయకూడదు అని గట్టిగా గర్జించింది. కానీ రోజీ, మ్యాక్సీ భయపడలేదు. వాళ్ళు ఆ గద్ద మాటలు అస్సలు పట్టించుకోలేదు. చివరికి వారిద్దరి గంపలు పండ్లతో నిండిపోయాయి. వారిద్దరు కలిసి విందు చేసుకుంటూ ఆనందాన్ని పంచుకున్నారు. గద్ద ఈ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయింది. వారి స్నేహ సహకారం చూసి గర్వపడింది. ఇప్పుడు ఈ తోట అడవిలో అందరికీ ఉచితం, అందరూ కలిసి హాయిగా ఆనందించండి అని చెప్పింది.